భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తునామంలో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని పంచుకోవడానికి మీ ముందుకు రావడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. క్రిస్మస్ వచ్చిందంటే చాలండి, ఇక క్రైస్తవులందరూ క్రీస్తు ఆరాధనలో క్రిస్మస్ సందడిలో ఉంటే మరి మతోన్మాద కుక్కలు మాత్రం అరుచుకుంటూ వారిని వారే కరుచుకుంటూ రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటారు. అందులో నంబర్ 1గా ప్రప్రథమంగా మరి క్రిస్మస్ అనగానే మరి ఒంట్లో భయం పుట్టి, ఆందోళన పుట్టి, దడ పుట్టి, మరి ఏజు గేజు పెరిగిపోతున్నా ఇప్పటికీ కూడా రోడ్డు మీదకి వచ్చి అరుస్తూ ఉంటాడు. ఎవరంటే radhamanohardas. మీకు తెలుసు కదా. మరి డిచ్కి బాబాకి క్రైస్తవులు అంటే చాలా బాధ, ఇంకా భయం ఒక మాటలో చెప్పాలంటే. మరి ఈ మధ్యకాలంలోనే ఒక వీడియో చేశారు. తిరుపతి జిల్లాలోని అన్నమయ్య విగ్రహం ఉంటుంది తిరుపతిలోని. ఆ తిరుపతి దగ్గరలో ఆ అన్నమయ్య విగ్రహానికి ఒకరు వచ్చి శాంతాక్లాస్ టోపీ పెట్టారని, వారెవరో కాదు క్రైస్తవులే పెట్టారని, క్రైస్తవులే పెట్టించారని వీడు వేరే వాగుడు వాగుతూ ఉన్నాడు. మరి వీడు వాగిన వాగుడులకి కావలసినటువంటి చెప్పు దెబ్బలు, మరి వాడు తినడానికి దెబ్బలకైతే చెప్పులు, తినడానికైతే గడ్డి గట్టిగా పెట్టి ముందుకు వెళ్దాం. radhamanohardas, మరి నీకు నిజంగా చెప్తాను, నువ్వు ఒక మనిషికే పుట్టినట్టుగా నువ్వు భావిస్తే, నువ్వు నిజంగా మనిషి అని నువ్వు అనుకుంటే నా వీడియోకు నువ్వు స్పందించాలి. నీ ఛాలెంజ్ని తీసుకుంటాను నేను. మరి నీ ఛాలెంజ్ గత సంవత్సరం కూడా అలాగే ఛాలెంజ్ చేసావు, పక్క పారిపోయి. ఇవి ఈసారి మాత్రం నీ ఛాలెంజ్ని నేను తీసుకుంటాను. నువ్వు నిజంగా మగ పుట్టుకు పుట్టావని నీకు అనిపిస్తే, ఒక తల్లికి తండ్రికి పుట్టావని నువ్వు అనుకుంటే ఖచ్చితంగా మరి నేను వేసే ఛాలెంజ్కు నువ్వు నిలబడాలి. మొదటిగా ఈ యొక్క అరగుండు, ఈ అరగుండు అరమెదడు ఉన్నటువంటి ఈ యొక్క డిచ్కి బాబా ఏమన్నాడంటే కొన్ని మాటలు మాట్లాడాడు. అందులో ముఖ్యంగా ఆ టోపీ ఎవరైతే అన్నమయ్యకి పెట్టారో వాళ్ళందరూ కూడా క్రైస్తవులేనని, అలా చేయించింది క్రైస్తవులేనని, లేదంటే వారి వాళ్ళ దేశానికి ప్రమాదం అని కొంచెం ముందు కొన్ని వాగుడు సంబంధించినటువంటి మాటలు, మరి తాగి వాగాడో వాగి తాగాడో తెలియదు కానీ కొంచెం మాత్రం వాగినట్టుగా నాకు అనిపించింది. అదేంటో ఒకసారి మీరు చూడండి.
జై శ్రీరామ్. ఆధారాలు లేని, దారం లేని, ఏదో మన దేశానికి సంబంధం లేని చండాలం. దానికి సంబంధించి తిరుపతిలో కొన్ని గొర్రెలు వెళ్తూ వెళ్తూ అపర వెంకటేశ్వర స్వామి భక్తుడైనటువంటి అన్నమయ్య విగ్రహం అక్కడ తిరుపతిలో ఉంటే అక్కడ వీళ్ళు వెళ్ళి టోపీ పెట్టారు. వీళ్ళు గత 2000 సంవత్సరాలుగా ప్రపంచానికి టోపీ పెడుతూనే ఉన్నారు. వీళ్ళు చేసుకునే కిస్మిస్ గురించి వాళ్ళ పుస్తకంలో లేదు, ఈ శాంతాక్లాజు దాని గురించి కూడా లేదు, డిసెంబర్ 25 గురించి లేదు, అసలు ఈ దేశానికి సంబంధం లేదు. ఈ ఎవడైతే రేపు కిస్మిస్ చేసుకుంటున్నాడో వాళ్ళు ఎవరో క్రైస్తవులకు పుట్టలేదు, వాళ్ళు ఎవరో క్రైస్తవులు కూడా కాదు. వాడు ఇప్పటికీ క్యాస్ట్ వాడుతుంటాడు, వేస్ట్ గాడు, సర్టిఫికేట్లో వాడు హిందువే. So they are not Christians, they are all cheaters. ఈ మ్యాటర్కి సంబంధమే లేదు. అన్నమయ్య మహాభక్తుడు, వెంకటేశ్వర స్వామిని దర్శించిన వాడు, అన్నమయ్య వైభవంగా స్వామిని కీర్తించినటువంటి వాడు. సో కాబట్టి ఎవడైనా సెక్యులర్ వాగుడు ఎవడైనా వాగితే బాగుండదో.
సెక్యులర్ అంటే నపుంసకుడు అని అర్థం. అర్థమైందా? ఈ దరిద్రం మన దేశానికి అక్కర్లేదు. ఈ దేశాన్ని ముక్కలు చేయడానికి, ఈ దేశాన్ని నాశనం చేయడానికి, ఈ సంస్కృతి సాంప్రదాయాలను నాశనం చేయడానికి క్రైస్తవం, ఇస్లాం సమానంగా పనిచేస్తున్నాయి. దీనికి తోడు సెక్యులరిజం అదొక కొత్త మతంలా తయారైంది. కాబట్టి ఏ సెక్యులర్ కుక్కకైనా ఇదే చెప్తున్నాను, మీరు కానీ సెక్యులర్ అని నిరూపించుకోదలిస్తే ఎవడైతే టోపీ పెట్టాడో తిరుపతిలో అన్నమయ్యకి ఈ కిస్మిస్ టోపీ, ఆ డ్రెస్ను తగలెట్టండి. సెక్యులర్ కుక్కలు ఎవరైనా ఉంటే దాన్ని తగలెట్టండి. కామెంట్లోకి వచ్చి సెక్షన్లో కామెంట్ చేసే దమ్ముంటే నెంబర్ ఇస్తా, ఫోన్ చేయండి.
చూసారు కదా, ఏమంటే ఎవరో టోపీ పెట్టారు, వాళ్ళు ఎవరో కాదు క్రైస్తవులే. మరి ఇలా పెట్టిన వాళ్ళందరినీ కూడా సపోర్ట్ చేస్తున్న వాళ్ళు చెడ్డోళ్ళు, హిందువులు సెక్యులర్ కుక్కలు అంటే చాలామంది ఏంటంటే సెక్యులర్ కుక్కలు ఇది ఒక కొత్త మతం, క్రైస్తవ్యం వల్ల ఇస్లాం వల్ల ఈ దేశానికి ముఖ్యంగా చాలా ఇబ్బంది అంట. మూడో మతం పుట్టుకొచ్చింది అదే సెక్యులర్ మతం, సెక్యులర్ కుక్కలు అని అంటున్నారు. సెక్యులర్ కుక్కలు అట అంటే అందరూ ఎవరినైతే ప్రేమిస్తారో వాళ్ళందరినీ. అంటే ఇప్పుడు వాడు కుక్కలని అన్నది ఎవరంటే ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో మన మోదీ గారు, వీరు కూడా క్రిస్మస్ చేశారు. మరి వీళ్ళు కూడా సెక్యులర్ కుక్కలు అంటావా నాయన? మోదీ గారిని అంటావా? ఒకప్పుడు మోదీ గారు వీరుడన్నో, మోదీ గారు డైరెక్ట్గా ఏం చేశారంటే క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ, వారు కూడా క్రిస్మస్ వేడుకలు చేశారు. నీకు దమ్ముంటే వాళ్ళ ముగ్గురు సెక్యులర్ కుక్కలు అని నువ్వు అనగలవా, అంటావా? చాలామంది నాయకులు అందులో పార్టిసిపేట్ చేశారు, వాళ్ళందరినీ కూడా సెక్యులర్ కుక్కలు అని నువ్వు అనగలవా? పేరు పేరున అంటావా? నీకు దమ్ముందా? వాగి పారిపోవడం కాదు, ముందు అనరా దమ్ముంటే. బురద వచ్చలో పొర్లినటువంటి పందిలా మాట్లాడకూడదు, బురద రొచ్చులోని వచ్చలోని పొర్లినటువంటి పందిలా మాట్లాడకూడదు, మగోళ్ళ మాట్లాడాలా. అర్థమైందా? నువ్వు అనాలి, వారిని అనగలవా? ఇక రెండో విషయానికి వస్తానండి. ఇప్పుడు టోపీ పెట్టిన వాళ్ళు ఎవరైతే అన్నమయ్య విగ్రహానికి పెట్టారో అన్నది కూడా మనం తేల్చేద్దాం. సీసీ ఫుటేజ్లో ఎవరు పెట్టారో ఆధారాలతో సహా బయటకు వచ్చింది. ఆ సీసీ ఫుటేజ్లో ఎవరు పెట్టారంటే అక్కడ ఎవరో కావాలని ఏ క్రైస్తవులు పెట్టించలేదు. అక్కడ ఒక మరి పిచ్చి ఆయన ఒక బస్తా పట్టుకొని రోడ్డు మీద బట్టలు కూడా సరిగా లేకుండా, మరి అవన్నీ కూడా మాసిపోయినటువంటి, తల బాగా చెదిరిపోయినటువంటి, ఒళ్ళంతా మరి ఏమంటారంటే అసలు ఒంటికి స్నానం చేయలేనటువంటి ఒక వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఏమనాలి? మతి స్థిమితం లేని వ్యక్తి. అలాంటి వ్యక్తి డైరెక్ట్గా వెళ్ళి అన్నమయ్య ఏదైతే విగ్రహం ఉందో ఆ విగ్రహానికి టోపీ పెట్టినట్టుగా ఇప్పుడు సీసీ ఫుటేజ్ ఒకసారి మీరు చూడండి.
చూశారు కదండి, చూసారు లేదా? చూశారు. నువ్వు చూసావా లేదురా బాబు? అది చెప్పండి, ఎవరికైనా చూపించండి నిన్ను తీసుకెళ్ళి. మాట్లాడితే క్రైస్తవుల మీద పడిపోతారు. ఇప్పుడు పెట్టిన వ్యక్తి క్రైస్తవుడా ముస్లిమా ఎంక్వైరీ చేసుకో, లేదా మతి స్థిమితం లేనోడా ఎంక్వైరీ చేయరా నువ్వు చెప్పు. పూర్తిగా చెప్పకుండా అరగుండు మాట్లాడతావేటి? అరగుండు సన్నాసి. పూర్తిగా మాట్లాడాలా, మతుండి మాట్లాడాలి, ఎవిడెన్స్తో మాట్లాడాలి. ఇదిగో ఎవిడెన్స్. ఆ టోపీ పెట్టింది ఎవరో కూడా క్యారల్స్కి వెళ్ళి క్రైస్తవులు పెట్టలేదు, విన్నారా? పబ్లిక్లో తెల్లవారి దినాన్న అందరూ చూస్తుండగానే వెళ్ళి ఆ టోపీ పెట్టొచ్చాడు ఆయన. ఒక పిచ్చోడు ఇలా చేశాడని నేను ఎవిడెన్స్ పెట్టాను, లేదు ఒక క్రైస్తవుడే చేశాడంటే నువ్వు ఎవిడెన్స్ పెట్టరా? నోటికి వచ్చినట్టుగా మాట్లాడడం కాదు, క్రైస్తవుడు చేశారు అనేది ఎవిడెన్స్ పెట్టు. ఒకవేళ అలా పెడితే తప్పని మేము వారి మీద స్పందిస్తాం. అలాగే ఎవరి యొక్క మనోభావాల్ని దెబ్బతీయకూడదు, ఎవరు మత విశ్వాసాల్ని వ్యతిరేకించకూడదు, అంతేనా కదా? అలా పెడితే తప్పు అని మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు నీకు మధ్యలో ఒక వీడియో చూపిస్తాను, ఏంటో తెలుసా? క్యారల్స్ జరుగుతుంటే, క్రిస్మస్ జరుగుతూ ఉంటే, మేరీ క్రిస్మస్ అని రాసి ఉంటే మధ్యలోకి వెళ్ళి హరే రామ హరే కృష్ణ అని గొడవ చేశారు. దీనికి ఏమంటావురా నువ్వు? టోపీ పెట్టారని నువ్వు అంటున్నావు, అది పిచ్చోడని తేలింది. నేను అడుగుతున్నాను, అది క్రైస్తవుడు చేశారని ఎవిడెన్స్ నీ దగ్గర ఏది ఉంది? కానీ క్యారల్స్ జరుగుతున్నటువంటి అక్కడ క్యారల్స్ జరుగుతున్నాయి, క్రిస్మస్ పాటలు జరుగుతున్నాయి, క్రిస్మస్ ఆరాధన జరుగుతూ ఉంది. అక్కడికి వెళ్ళి హరే రామ హరే కృష్ణ అని డ్యాన్స్ చేశారు. ఒక్కసారి చూడండి, చూశారు కదా. దీన్ని ఏమంటారా? మతోన్మాదం అంటే ఇదిరా కుక్క, ఇది మతోన్మాదం అంటే. క్రిస్మస్ దగ్గరికి వెళ్ళి హరే రామ హరే కృష్ణ అనడం ఎంతవరకు సమంజసం రా? క్రిస్మస్ వచ్చిందంటే చాలు ఏడుచుకొని సస్తారు. ఇంకో మాట అన్నాడండి వీడు, ఏమంటాడంటే మరి ఈ దేశానికి కానీ కిస్మిస్ అంట, ఈ దేశానికి కానీ కిస్మిస్ పండగ కానీ ఆ వచ్చినటువంటి యేసుక్రీస్తుకి కానీ ఏంటి సంబంధం లేదంట.
మనకు అవసరం అండి? శ్రీరామనవమికి ఓ తిథి ఉంది, ఒక ఎవిడెన్స్ ఉంది. కృష్ణాష్టమికి ఓ ఎవిడెన్స్ ఉంది. ఈ డిసెంబర్ 25కి ఏమైనా ఎవిడెన్స్ ఉందా? చేసేవాడికి ఏమైనా సెన్స్ ఉందా? ఎవడు పుట్టాడు, ఎవడు పుట్టాడు, ఎవడికి పుట్టిన బిడ్డరా ఎక్కెక్కేడుతున్నాడని, ఎవడి సెలబ్రేషన్ ఎవడికి కావాలి? ఈ దేశానికి అవసరమా? ఈ దేశం కోసం వాడు వచ్చాడా సచ్చాడా, వాడు పుట్టినాడు ఏమైనా గ్యారంటీ ఉందా?
ఒరే సన్నాసి, ఒక దేశం కోసం, ఒక వర్గం కోసం, ఒక రాష్ట్రం కోసం, ఒక ప్రాంతం కోసం, ఒక కులం కోసం, ఒక మతం కోసం పుట్టినోడు కాదురా యేసుప్రభు. అందరి కోసం వచ్చినోడు ఆయన. అడేమన్నాడు ఏనండి ఒకసారి విన్నారు కదా, అందరి కోసం వచ్చినోడు రా యేసుప్రభు. అర్థమవుతుందా నీకు? మతికని చెడిపోతే చెప్పు, మీకు మత పిచ్చి బాగా పెరిగిపోతే మా వైజాగ్లోని పిచ్చి ఆసుపత్రి ఉంది, అక్కడ తీసుకెళ్తాను. ఒక డొక్కు, ఒక బకెట్, ఒక డొక్కు ఇస్తారు నీకు, వాడుకుందు కానీ బాగా ఎలా వాడుకోవాలంటే అలా వాడుకోవచ్చు నువ్వు. ఈ పిచ్చి కుక్క ఎక్కడ కనపడినా వాడి ఛాలెంజ్కి నేను నిలబడుతున్నానని చెప్పండి, ఓకేనా? మరే నువ్వు విన్నా సరే దానికి నువ్వు సమాధానం ఇవ్వాలా radhamanohardas. Okay, ఇక ముందుకెళ్దామండి. ఇంకేం మాట్లాడతాడంటే, రాముడు యేసుక్రీస్తు అట గాడిద మీద వెళ్ళినోడు, పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడితే చచ్చిపోయినోడు, మరి అతనేం దేవుడు, మనకేం పనికొస్తాడు, అలాంటి మనకు అవసరమా అని అంటున్నాడు. ఏమన్నాడు? సరేనండి,
ఎవడో గాడిద మీద కుక్కను కొట్టినట్టు కొట్టించుకుంటే చచ్చిపోయినోడు, ఎవడు పుట్టినాడో తెలియనోడు, మాకెందుకండి, మాకెందుకండి?
విన్నారు కదండి. అరే నేను అడుగుతాను సూటిగా, మన దేశానికి ఆయనకి సంబంధం లేదు, దేశం కోసం ఆయన ఏమైనా ప్రాణం పెట్టాడా, దేశం కోసం ఆయన ఏం వచ్చాడా అని అడుగుతాను. ఒక మంచి మాట అడుగుతాను. అసలు రాముడు కృష్ణుడు ఉన్నారు కదా, దేశం కోసం ఏమైనా పుట్టారా? లేమన్నా ఈ దేశం కోసం ఏం పుట్టారా? ఈ దేశాన్ని బాగు చేయడానికి పుట్టారా? ఏం చేశారు చెప్పు ఈ దేశం కోసం? కరెక్ట్గా సూటిగా అడుగుతున్నాను చెప్పు. రాముడు కృష్ణుడు ఈ దేశం కోసం ఏం చేశారు? నీ భాషలోకి వస్తాను. కనీసం అల్లూరి సీతారామరాజులాగైనా ఆయనలాగైనా సరే ఏమైనా ప్రాణం ఇచ్చారా? ఇచ్చారా? యేసుక్రీస్తుని ఏమన్నారంటే కుక్కను కొట్టినట్టు కొడితే చచ్చిపోయారని అంటావా? అవునా? అల్లూరి సీతారామరాజు గారు మన దేశానికి చెందిన ప్రముఖుల్లో చాలా ప్రముఖుడు ఆయన. మరి ఎదుటి నుంచి వచ్చినటువంటి రూథర్ఫర్డ్ అనే మరి ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిషర్ ఎవడైతే ఉన్నాడో వాళ్ళందరూ ఒళ్ళు తూట్లు అయిపోయినట్టుగా మరి 100 గుళ్ళు కంటే ఎక్కువగా కాల్చినట్టుగా చరిత్ర. దానికి ముందుకెళ్ళి ఆయన మరి వీరుల్లాగా నిలబడి ప్రాణాలు ఇచ్చాడు. అంటే నువ్వేమంటావు దీనికి ఏమంటావు అంటే ఆయన్ని మన అల్లూరి సీతారామరాజు గారిని పిచ్చుకుక్కను కాల్చినట్టు కాల్చేశారు బ్రిటిషర్స్ అని అంటావా, లేదా వీరుడు అంటావా? నువ్వు ఎలాగంటావు చెప్పరా? భారతదేశం కోసం ప్రాణం పెట్టింది అల్లూరి సీతారామరాజు గారు. తన ఒళ్ళు తూట్లు అయిపోయినా నిలబడ్డ మగాడైతే, ప్రపంచంలో ఉన్న మనుషులందరూ పాపంలోకి వెళ్ళిపోతుంటే చేతకాక వారు బ్రతుకులన్నీ కూడా మనుషులుగా బ్రతకకపోతే మృగాలుగా మారిపోయి పాప పంకిలమైన జీవితాలు అనుభవిస్తే, పాపులందరినీ మనుషులుగా మార్చి మానవత్వాన్ని నింపి దైవత్వం అనే రుచిని చూపించిన మగాడు యేసుక్రీస్తురా. అందుకోసమే ప్రాణం పెట్టాడు సిలువలోని. అర్థమైందా లేదా?
యేసుక్రీస్తుని కుక్కను కొట్టినట్టు కొట్టారంటావు. మరి మన స్వతంత్ర సమరయోధులు అందరూ కూడా దెబ్బలు తిన్నారు, వాళ్ళందరినీ కూడా మరి బ్రిటిషర్స్ కుక్కలు కొట్టినట్టు కొట్టారని అంటావా? అలా దెబ్బలు తిన్న వాళ్ళు కుక్కలు అంటావా? ఏమంటావురా నీతి లేని కుక్క, మతోన్మాద కుక్క, ఏమంటావు చెప్పు? జ్ఞానం ఉందారా నీకు, బుద్ధి ఉందా అసలు? అరే అసలు భూమి మీద అనా చెప్తున్నాను, నువ్వు వేస్ట్ ఫెయిల్ అవరా నువ్వు. ఈ భారతదేశ గడ్డ మీద పుట్టిన పనికిమాల సన్నాసి ఎవడైనా ఉంటే ఈడేనండి, నిజం చెప్తున్నాను. ఓకే, ఇక చివరాఖరికి ఒక మాట అన్నాడు డే, అది కూడా మనం చూడాలి. ఏమంటాడంటే, నేను పబ్లిక్లో, నేను అందరూ ఆడవాళ్ళ ముందు నేను భౌతికగీత చదువుతాను. భౌతికగీత అంటాడు, భగవద్గీత అంటాడు రాదు అడిగి. భౌతికగీత చదువుతాను, ఇంకేటి చదువుతాడట? రామాయణం చదువుతాను, ఇంకేటిది? భాగవతం చదువుతాను. రామాయణంలో నీతి ఉందంట, భాగవతంలో నీతి ఉందట. మరి bible ని మనుషు ఎవరో ఈ ఆడవాళ్ళ మధ్య నువ్వు చదవగలరా, మీరు చదవగలరా? ఇదిగో నా నంబర్ ఇస్తున్నాను అన్నాడు.
మీకు స్పిరిచువాలిటీ కావాలంటే రామాయణం చదవండి, భాగవతం చదవండి, భగవద్గీత చదవండి. దైవం అంతటా ఉన్నాడు, అన్నిట్లో ఉన్నాడు, అందరిలో దైవాన్ని చూడాలి, అందరూ బాగుండాలి, సర్వే జన అని చెప్పినటువంటి సనాతన ధర్మం. కాబట్టి ఎవరైతే మతం మారి గతం మరిచిపోతున్నారో అటువంటి నీచమైన పనులు చేయకండి. మీరు నమ్మే పుస్తకమైనా మీరు చదవగలరా? నేను ఇక్కడ కూర్చుని ఇదిగో ఇంతమంది తల్లులు ఉన్నారు, అందరి మధ్యలో కూర్చుని రామాయణం చదవగలం మేము, భగవద్గీత చదవగలం, భాగవతం చదవగలం. ఇలా పబ్లిక్లో తల్లుల మధ్యలో కూర్చుని మీరు ఖురాన్ bible చదవగలరా? Can you? రండి, నెంబర్ ఏమైనా చూద్దాం, 3 బుక్కులు పెట్టేద్దాం, ఏది సమాజానికి పనికొస్తుందో ఏది సమాజానికి పనికిరాదో తేల్చేద్దాం, ఏది సరిగా లేదో దాన్ని కాల్చేద్దాం. Are you ready? Number ఇవ్వండి. తిట్టండి, ఎందుకంటే మీకు అది ఒకటే వచ్చు కాబట్టి. దమ్ముంటే నెంబర్ పెట్టండి.
ఇప్పుడు రే radhamanohardas, నీకు నేను నంబర్ ఇస్తున్నాను, నా నంబర్ కింద ఉంది చూడు, ఇప్పుడు నంబర్ ఇస్తున్నా, నంబర్కి ఫోన్ చేయి. నేను bible పట్టుకొని మీ ఆడోళ్ళు మా ఆడోళ్ళ మధ్యలో నేను bible చదువుతాను. ఏ రామాయణం అన్నావు అదే రామాయణం, ఏ భాగవతం అన్నావు అదే భాగవతాన్ని నీతో నేను చదివిస్తాను. నువ్వు ఇష్టం వచ్చినట్టు చదివినట్టు కాదు. కృష్ణలీలలో చీరలు లంగాలు జాకెట్లు ఎత్తుకెళ్ళిపోయిన సందర్భాలు, అవునా కదా? ఇంకేముంటుంది, రతిలీలలో రాసలీలలో భాగవతంలో. ఓకే, ఇకపోతే రామాయణంలో ఎలా ఉంటుందో తెలుసా? రాముడి దగ్గర, రాముడు ఏమించి కృష్ణ సాక్షాత్తు వారి యొక్క తమ్ముడైనటువంటి లక్ష్మణుడి దగ్గర ఏమని వివరించాడంటే, మరి సీత యొక్క అంగాంగాల్ని వివరించడం, నా భార్య ఎలాగుందని చెప్పడం, ఇవన్నీ చెప్పడాలు. ఇకపోతే డైరెక్ట్గా ఇక రామదూత అయినటువంటి ఆంజనేయుడు సీత దగ్గరికి వెళ్తే మరి రాముడి యొక్క కొలతలు చెప్పడాలు, రాముడికి ఏ అంగాలు ఎంతెంత ఉంటాయో చెప్పడాలు, ఇవన్నీ నీతోనే. నీ ఏ రామాయణం అయితే అనుకున్నావు అందులో చదివించకపోతే, అందులో తప్పు ఉంది, అందులో బూతుందని నిరూపించకపోతే నేను మగాడిని కాదురా, భారతీయ క్రైస్తవుని కాదు. నువ్వు రెడీయా? ఇది మగోడు తన మేసం తిప్పి చెప్తున్నాను, రండి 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 అని పిచ్చుకోకలా రోడ్డు మీద అరిచి పిలవడం కాదు. ఇప్పుడు పిలుస్తున్నాను నేను. నా నంబర్ కిందన 709335314 3 నా నంబర్ radhamanohardas. ఇంక వాడి నంబర్ కూడా చెప్తాను, వాడిది కూడా మీకు పెడుతున్నాను. వీడు మగోడైతే ఈ వీడియో నాడికి షేర్ చేయండి, ఆడు మగోడైతే నాతో కూర్చోమని చెప్పండి. ఎప్పుడు చూసినా పారిపోయి కుక్కలాగా అరుచుకొని పారిపోయి బురదలో పొరిలిన పందిలాగా అవుతావేటరా క్రిస్మస్ వస్తే. ఇప్పుడు నువ్వు మగోడు అయితే నా దగ్గరికి రావాలి, వస్తావా? ఈ పైన ఇస్తున్నాను నంబర్లు చూసుకోండి.
98669 57796. ఇది మొదటి నంబరు. రెండో నంబరు కూడా ఇస్తున్నాను, రాధా మనోహర్ రెండో నంబర్ ఇది 7569976654. చూడండి మళ్ళీ చెప్తున్నాను, 7569976654. ఓకేనండి. ఈ రెండు నంబర్లో రాధా మనోహర్ అనే ఈ యొక్క రొచ్చులో వచ్చులో పొర్లే పంది, పిచ్చి కుక్కలాగా అరిచే కుక్క, ఈ రెండు నంబర్లు ఆడివి. నేను ఎందుకు అలా మాట్లాడుతున్నానంటే క్రిస్మస్ వచ్చిందంటే చాలండి మీకు వీళ్ళకి ఏమవుతుందంటే క్రిస్మస్ ఫోబియా ఇది. ఆ పండగ చూస్తే, ఆ లైటింగ్లు చూస్తే, ఆ జనాల్లో చూస్తే ఓ ఏమైపోతుంది అంటే లోన్ నుంచి మంటలు, లోన్ నుంచి బాధలు, లోన్ నుంచి బా కింద మీద ఏమైపోతుంటారంటే బా మెలితిరిగిపోతుంటారు, మెలితిరిగిపోయి ఇబ్బంది పడిపోతుంటారు. అరే క్రిస్మస్ మీరు ఈ భారతదేశంలో క్రిస్మస్ వచ్చిందంటే చాలండి, అన్నిటి దగ్గర ఇదిగో మాలలు వేసుకున్నోడు చర్చిలోకి వెళ్ళి ఇబ్బంది పెడతాడు, క్యారల్స్ చేస్తుంటే బూతులు ఆడతారు. ఇలాంటి పిచ్చుకొక్కలు అన్నీ కూడా క్రిస్మస్ వచ్చాయంటే రెచ్చిపోతాయి. ఎందుకని? వీళ్ళకి యేసుప్రభు పుట్టుకంటే భయం. ఆయన వచ్చాడు కాబట్టి వీళ్ళు చస్తారు, ఆయన వచ్చాడు కాబట్టి, ఆయన పుట్టాడు కాబట్టి పుట్టినోళ్ళని లేదు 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 అని అంటున్న కొలది మన భారతదేశంలో ప్రతి సంవత్సరం christianity పెరుగుతూనే ఉంది. దీనికి నిదర్శనం ప్రతి సంవత్సరం ఈ పండగ ఎదుగుతూనే ఉంది, అందరూ ఎరుగుతూనే ఉన్నారు. అరే రాధా మనోహర్ దాస్, నీకు ఒక చిన్న షాక్ ఇస్తాను రా. నువ్వు ఇక్కడైతే క్రిస్మస్కి ఆపేయడానికి అటు ఇటు వెళ్ళారు కదా మీరు మగవాళ్ళు అయితే, మీరు మొగతనం ఉంటే మీకు, అందుకే దేవుడు చాలా గొప్పడురా. ఈ మధ్యకాలంలో ఏం చేశారు తెలుసా, సునీత విలియం అనే వాళ్ళ టీం కూడా అంతరిక్షంలో క్రిస్మస్ చేశారు రా. అది కూడా నీకు చూపిస్తున్నాను చూడరా. కిందన ఎక్కడెక్కడికో వెళ్ళిపోయా గింజేసుకొని బకిరించుకొని పిసికిసుకోవడం కాదు, మీరు మగవాళ్ళు అయితే అంతరిక్షంలోకి వెళ్ళి క్రిస్మస్ ఆపండిరా, ఎవడాపుతాడో చూస్తాను నేను, ఆపండిరా వెళ్ళి. సునీత విలియమ్స్ చేసింది అంతరిక్షంలో అందరికీ కూడా ఏం చెప్పేది, క్రిస్మస్ శుభాకాంక్షలు, అందులో నువ్వు కూడా ఉన్నావు, అందుకే కదా మీకు నొప్పి. ఏం చేయగలరా మీరు? ఏమీ ఆపలేరు. అరిసి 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 చెప్పారు కదా, నువ్వు అందరినీ సెక్యులర్ కుక్కలు అంటున్నావు, వాళ్ళు ఎప్పటికైనా నిజం తెలుసుకొని నీలాంటి కుక్కల్ని తరిమి కొట్టే రోజు, భారతదేశంలో మతోన్మాద కుక్కల్ని తరిమి కొట్టే రోజు, సెక్యులర్ హిందువులు తెలుసుకునే రోజు దగ్గరలోనే ఉంది. ఏది నిజమో ఏది అబద్ధమో గ్రహించండి హైందవ సోదరులరా. ఇలాంటి మత కుక్కల్ని, మత ఉన్మాదుల్ని ఈ యొక్క భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ఈ దేశాన్ని చిన్నాభిన్నం చేసి మత మంటల్లో కాల్చాలనుకున్న ఈ పిచ్చి కుక్కల్ని తరిమి తరిమిని కొట్టమని ఇందు మూలంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించునుగాక. ఆమేన్. Thank you all.